జూన్ తొమ్మిదిన విశాఖలో జగన్ ప్రమాణ స్వీకారం ఉంటుందన్న మంత్రి బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలపై నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు వ్యంగ్యాస్త్రాలు సంధించారు. విజయనగరంలోని పైడితల్లి అమ్మవారిని దర్శించుకున్న రఘురామ ఆ తర్వాత మాజీ మంత్రి అశోక్ గజపతిరాజును మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్రంలో బోలెడు సమస్యలున్నాయని, జగన్ దిగిపోవడమే వాటన్నింటికీ పరిష్కారమని అన్నారు.
ఇప్పుడు ప్రభుత్వాన్ని నడపడం అనేది ముళ్ళ మీద నడకే, కానీ ఆ నడిపించగలిగే నాయకుడు ఉండటం అదృష్టం.
ఇక్కడేమో మంత్రి బొత్స సత్యనారాయణ అందరూ కూడా ముహూర్తం తీసిన తర్వాత ప్లేస్లు వెతుకుతారు ప్రమాణ స్వీకారానికి.
వాళ్ళు ఐడెంటిఫై కూడా చేశారు, మీకు తెలీదా? వైజాగ్ పిచ్చి హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు, మెంటల్ హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు. ఒక మాక్ స్వేరింగ్ ఇన్ సెరమనీ జరగబోయేది అదే.
ప్రతి ఒక్కరు కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై వస్తుందని బహిరంగంగా చెప్తున్నారు. అంటే పార్టీలకు అతీతంగా తటస్థులు కూడా అంత పరిస్థితి కారణం.
వైసీపీ వాళ్ళు కూడా బెట్టింగ్లు వేసుకుంటున్నారు.
ఇప్పుడు అసెంబ్లీలో డైరెక్ట్గా మీరు జగన్ ఎదుర్కోబోతున్నారు. మీరు అసెంబ్లీలో అసెంబ్లీలో అడుగు
అసలు రాడండి అతను అసెంబ్లీకి, నెగ్గుతాడు కానీ రాడు, రాడు, ఎంటర్ అవ్వడు.
అంటే ప్రతిపక్షం కిందనే వస్తారు కదా సార్.
మీరు చూసుకోండి కావాలంటే.
అంటే మీరు ఈ సోషల్ మీడియాగా మీరు అతనిపై అంటే అటాక్ చేసేవారు సార్. ఇప్పుడు డైరెక్ట్గా అటాక్ చేయడానికి అవకాశం ఉంది మీకు.
ఎట్లాకంటే మేము వాళ్ళకిలాగా మీద పడి కొడతామో ఏంటి, మాటలతో ఉంటుంది.
అంటే మాటలతో సార్, మాటలతో.
నా బెయిల్ వచ్చి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయింది. మే పద్నాలుగో తారీఖు రాత్రి నేను చచ్చిపోతానని అనుకున్నా. ముందు తాడు తీశారు, మెడకేసేస్తారు అనుకున్నా, కాళ్ళు కట్టి కొడత మొదలెట్టారు. ఆ రోజు నేను అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు దాకా వీడిని వీళ్ళు మార్పు కావాలని కోరుకున్నాం, ఇప్పుడు ఇతన్ని మార్చాలి అని చెప్పి మంగమ్మ శపథం లాగా ఒక శపథం అయితే పట్టా. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి మరణం మే పద్నాలుగు నా పుట్టినరోజు నాడు అయింది. పెద్ద కర్మ.